విక్రమ్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to Vikram T V.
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 Please like, share and subscribe to Vikram T V.
Madiga Dandora కింద లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే కార్యక్రమం చేపట్టబోతా ఉన్నారు అన్న, దానికి సందర్భంగా మీరు ఏం చెప్తారు?
అవును, చేసుకొని ఎవడొద్దన్నాడు, ఆయన ఎవడన్నా వద్దంటున్నాడా? సంతోషంగా చేసుకోవచ్చు. లక్ష డబ్బులు కాదు కోటి డబ్బులు పెట్టి చేసుకోవచ్చు. ఎవరిని ఏం విమర్శించండి. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ నీకు హక్కు ఇచ్చిండు భారత రాజ్యాంగం ప్రకారం, నువ్వు చేసుకోవచ్చు. లక్ష డబ్బులు కాదు కోటి డబ్బులు పెట్టి చేసుకోవచ్చు.
అంటే దేనికోసం చేస్తాం ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి
దానివల్ల ఆయన దేనికోసం చేసినా ఆయన అడగాలి, అర్థమైందా?
అందుకోసం
ఇప్పుడు మాలోళ్ళు ఉన్నారు, మాలోళ్ళు మేము మీటింగ్ పెట్టుకుంటాం. మా నువ్వెవడో చెప్పనీకే మాకు అడుకుంటానికి పెడుతున్నావా, అది మా అడుకుంటానికే పెడతాం. నువ్వెవడో చెప్పనీకే మా ఇష్టం, అది రాజ్యాంగం ప్రకారం మాకు హక్కు ఉన్నది, మేము పెట్టుకుంటాం. అంటే నువ్వు చేయాలని చెప్తే అవు చేయాలని చెప్పి మేము వచ్చి నిలబడాలి. ఎవడ నీ అభిప్రాయం నీది, మా అభిప్రాయం నాది రా భయ్. నువ్వెవడో చెప్పనీకే మాకు, నువ్వు పెట్టుకో. నీకు లక్ష డబ్బులకు మేము ఏమైనా అడ్డం వస్తున్నామా? లక్ష డబ్బులు కాదు కోటి డబ్బులు పెట్టుకొని పెట్టుకో. మా మాలలోకి ఏం దానివల్ల వచ్చేది లేదు. నువ్వు మా అబ్జెక్షన్ అంతా ఏంటంటే నువ్వు లక్ష డబ్బులు పెట్టుకో కోటి డబ్బులు పెట్టుకో, కానీ మమ్మల్ని విమర్శించొద్దు. ఎందుకంటే ఇచ్చేటోళ్ళం మేము కాదు కదా, అవునా? మనం కలిసి ఉండేటోళ్ళము, కలిసి పోరాటం చేయాల్సిన వాళ్ళం, రాజ్యాధికారంలోకి రా రావాల్సినటువంటి అవసరము ఉన్నటువంటి వాళ్ళం. నువ్వు ప్రభుత్వాలతో పోరాటం చేయాలి, మోడీతో పోరాటం చేయాలి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంతో పోరాటం చేయాలి. కానీ మాలోళ్ళని తిడితే ఎవడెందుకు గమనుంటాడా?
సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అన్న, రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు ఈ ఎస్సీ వర్గీకరణ అని చెప్పి. అంటే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తా చెప్తా ఉంది కదా ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి, మరి దీని గురించి
మేము అదే చెప్ ఏమని చేయమని దమ్ముంటే చేయమనే ఎవడొద్దంటున్నాడు. రాష్ట్ర ప్రభుత్వాన్ని చేయమని ఆయనను కొట్లాడమను, వద్దని మేము కొట్లాడతాము. కష్ట నష్టాలు ఏందనేది ఎందుకు చెప్పాలి ఆయనకు మేము? నువ్వు చెయ్యి, మేము వద్దంటలేం కదా. నువ్వు ప్రభుత్వం మీద పోరాటం చెయ్యి, రేవంత్ రెడ్డిని తిట్టు, మాలోళ్ళని తిడతావా నువ్వు? మాలోళ్ళని తిట్టాలి. నువ్వు తిడుతుంటే మరి మేము నువ్వు ఇప్పుడు నువ్వు నువ్వు మాలో అడ్డొస్తున్నారంటే అంటే నువ్వు ఏది చెప్తే అది మేము చేయన్నా, నువ్వు ఏది చెప్తే మేము అది చేయన్నా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేయన్నా.
వర్గీకరణ అడ్డొస్తున్నారు.
నువ్వు మాలోళ్ళను మనువాదులు అంటావు, దొంగలు అంటావు, సామాజిక స్మగ్లర్లు అంటావు. నీ సోదరుని మీదకి వేరే వాళ్ళని అందరినీ కూడగట్టుకొని మా మీదకి తీసుకొస్తుంటే నువ్వు ఏది చెప్తే అది మేము చేయన్నా. అంటే నువ్వు ఆ వర్గీకరణకు అనుకూలంగా నువ్వు ఉండమంటే మేము ఉండాలన్నా? నీ లెక్కలు నీకుంటే మా లెక్కలు మాకున్నాయి. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా బా, రెండు వేల నాలుగులో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది, ఉషా మెహ్రా కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, మాలమాదిగలు ఇద్దరు కూడా తమ జనాభా నిష్పత్తి ప్రకారం మించి లబ్ధి పొందుతున్నారు. మరి దానికి కట్టుబడి ఉంటావా నువ్వు? ఉంటావా? మరి ఎట్లా నువ్వు అందరిని తీసుకొచ్చి అలా మా మీదకి మనువాదులు అనిపించుకుంటా, స్మగ్లర్లు అనిపించుకుంటా మా మీద దాడి చేసినంత పని చేస్తుంటే మేము నీకు డప్పు కొట్టాము వచ్చి మీతో పాటు వచ్చి నువ్వు ఏది చెప్తే అది మేము చేయాలన్నా? నువ్వు చేసుకో, మేము వద్దంటలేం కదా. ఎవడని ఏమని చెప్పను, నేనైతే చెప్తున్నా, నువ్వు వర్గీకరణకు అనుకూలం నువ్వు చేసుకో.
మేము వ్యతిరేకం పోయి. ఎందుకనేది అది మా ఇష్టం, నీకెందుకు? నీకేం చెప్పాలి? మేము మేము ఎవరికి చెప్తానో వానికి చెప్తాం. నువ్వు ప్రభుత్వాన్ని పోయి నువ్వు డిమాండ్ చేయి, వర్గీకరణ చేయమని నీ లెక్కలు నువ్వు చూపెట్టు. మేము వర్గీకరణ వ్యతిరేకిస్తూ మా లెక్కలు మేము వానికి చూపిస్తాం, ఎవరికి ఎందుకు చెప్పాలి మేము? అదే విధంగా ఈ రోజు ఇష్టం వచ్చినట్టు మాలల మీద ఎవరైతే ఈ బీసీ మేధావులు అనుకుంటా వాళ్ళు వీళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు వర్గీకరణకు సపోర్ట్ చేస్తే మాకేమి భయపడేది లేదు. వర్గీకరణకు మీరు ఇప్పుడు ఉద్యమకారులుగానో లేకపోతే ఇంకోటి ఇంకోటిగానో పెద్ద మేధావులుగానే మీరు ఏదో చెప్పుకుంటారు, ఇది కొత్త కాదు. మాదిగలు కాకుండా వేరే సమాజం వేరే కమ్యూనిటీ సపోర్ట్ చేసింది, ఇది కొత్త కాదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి సపోర్ట్ చేసిండు, ఆయనతోనే ఏం కాలేదు. ఆయన ఆయనతోనే ఏమైంది, పోయిండు చేసిండు, మళ్ళీ పోయి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టుకొని వచ్చేసింది. మీరు సపోర్ట్ చేస్తే మాది పోయేది ఏం లేదు. కానీ మాట్లాడే ముందు కొంచెం మర్యాదగా మాట్లాడాలి. మాలలుగా మాలలతో నీకేం పని? మాలల గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతావు? రైటర్ రాగా నేను చెప్పేది, మాలల గురించి ఎందుకు మాట్లాడతావు? నువ్వు వర్గీకరణ గురించి కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయి.
సో ఫైనల్ గా మందకృష్ణ మాదిగ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ద్వారా?
ఏం చెప్తాము, ఇవన్నీ బేకారు, వర్గీకరణ గిర్గీకరణ ఇవన్నీ బేకారు. నీ పక్కకున్న వాళ్ళందరూ కూడా నిన్ను కూడా నిన్ను అసలు మందకృష్ణ మాదిగని ఒక విషనాగులు అంటాడు, అర్థమైందా? మీ పక్కకున్న వాళ్ళు మీరు అందరు సపోర్ట్ చేస్తున్నా కూడా మీకు అందరికి చెప్తున్నా, మీరు పాముకు పాలు పోసి పెంచుతున్నారు, అది మిమ్మల్ని ఏ రోజు కాటేస్తుంది. మీ అందరు కూడా మీరు అందరు గుర్తుంచుకోవాలి. మందకృష్ణకి ఏం చెప్తున్నా అంటే ఇవన్నీ వేస్ట్ పనులు. ఇవన్నీ దళితుల మీద అత్యాచారాలు జరిగినాడు ఎవరు రాలేడు నీ పక్కకున్నోడు ఇవాళ మేధావులు అందరూ, అర్థమైందా? మనమే కలిసి పోరాటం చేసుకున్నాం. కాబట్టి ఈ ముప్పై ఏళ్ల దందా ఆ దందా ఇదంతా పక్కకు పెట్టు. రాజ్యాధికారంలోకి రానికి ప్రయత్నం చేయడానికి మనం అందరం కలిసి మనం కలిసి ఉంటేనే అవుతుంది. కానీ నువ్వు మాలోళ్ళని తిట్టుకుంటుంటే నీ జీవితంలో అది సాధించలేవు. అవన్నీ బంద్ చేసి పక్కకు.